సూపర్ టేస్టీగా కాకరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా పావు కేజీ కాకరకాయలతో. ముందుగా అయితే హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అని మనం వేయించుకోవాలి. వేయించుకొని వీటిని అయితే గ్రైండ్ చేసుకుని మెత్తని పౌడర్లో చేసుకోవాలి.
హాఫ్ కప్ ఆయిల్ తీసుకొని కాకరకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే నేను 3 గంటల ముందు మంచిగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని కోసి కొంచెం గాలికైతే పెట్టాను. ఈ కాకరకాయ ముక్కల్ని మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెబ్బ ఎల్లుల్లిపాయలు మొత్తం, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని దాన్ని అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలన్నింటినీ మంచిగా వేయించుకోవాలి. అలాగే పోపు కోసం ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే మనం ఇక్కడ మిక్సీ చేసి తీసుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా అది వేగేలాగా చూసుకోవాలి. పోపు కాస్త వేగాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆయిల్ని చల్లారనివ్వాలి. ఇక్కడ మనం కాకరకాయ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకొని మనం మిక్సీ చేసుకున్న మెంతి పౌడరు, జీలకర్ర పౌడరు, ఉప్పు అండ్ కారం యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ పోపు పెట్టుకున్న ఆయిల్ని కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. మేము కారం ఎక్కువనే తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే యాడ్ చేసుకున్నాము. ఇలా మొత్తాన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం ఇక్కడ సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదు, కాకరకాయలు వేయించిన ఆయిలే, అదే నాకు సరిపోయింది. దీంట్లోనే కొద్దిగా చింతపండు బదులు ఇక్కడ నేను నిమ్మకాయని యూస్ చేస్తున్నాను. ఒక చెక్క నిమ్మకాయని అయితే పిండుకున్నాను. అంతే, మన టేస్టీ టేస్టీ కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. మంచిగా వేడి వేడి అన్నంలో కాకరకాయ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుందో.